రాజకీయాల్లో ప్రజల మధ్యలో ఉండడం ముఖ్యం, ప్రజల మనోభావాలు తెలుసుకోవడం ముఖ్యం. అందుకే చంద్రబాబు ప్రజల మధ్యలో ఎక్కువ ఉంటారు. అలానే జగన్మోహన్ రెడ్డి సైతం పాదయాత్ర చేసింది. ఇదిలా ఉన్నా ప్రజల్లో ఉన్న మనోభావాలకు అనుగుణంగా పనిచేయాలి. ప్రజలలో ఒకరిగా ఉంటే గెలుపు అసాధ్యం ఏమీ కాదు. తాజాగా పుంగనూరు తెలుగుదేశం అభ్యర్థిగా నూతన కాల్వ అనీషారెడ్డి పేరును జాబితాలోనే పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు ఖరారు చేశారు. విజయవాడలో జరిగిన tdp ముఖ్య నేతల సమావేశం అనంతరం ఆమె పేరును ఖరారు చేశారు. ఆమె పేరు తొలి జాబితాలో రావడం విశేషం. పుంగనూరు tdp అభ్యర్థిగా గత రెండు పర్యాయాలు పోటీ చేసిన ఎం వెంకటరమణరాజు ఓటమి చెందడంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు కొత్త అభ్యర్థిని బరిలోకి దించాలని పార్టీ అధిష్టానం వర్గం కసరత్తు చేసింది. ఈ నేపథ్యంలో మాజీ ఎంపీ రామకృష్ణారెడ్డి ద్వితీయ కుమారుడు, పుంగనూరు tdp సమన్వయకర్త ఎన్ శ్రీనాథరెడ్డి సతీమణి ఎన్ అనీషారెడ్డిని ఎన్నికల్లో నిలపాలని భావించింది. గత ఏడాది సెప్టెంబర్ నుంచి అనీషారెడ్డి శ్రీనాథరెడ్డి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తూ ప్రజలను కలుస్తున్నారు. కడప జిల్లా రాయచోటి మండలం బాలిరెడ్డిగారిపల్లెకు చెందిన మాజీ సింగిల్ విండో అధ్యక్షుడు రఘురామారెడ్డి కుమార్తె అయిన అనీషారెడ్డికి తొలి నుంచి రాజకీయాలపై ఆసక్తి కనబరిచేవారు. గత మూడు పర్యాయాలుగా పార్టీ టికెట్ కోసం రేసులో ఉన్నారు. రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి అమర్నాథ్ రెడ్డి మరదలు అనీషారెడ్డి గెలుపు కోసం పలుమార్లు పుంగనూరు నియోజకవర్గంలో పర్యటిస్తూ మద్దతు కూడగట్టుకున్నారు. ఇటీవల ఆమె ఒక పనితో ప్రజల మనసు గెలుచుకున్నారు. ఒకే ఒక్క పనితో సీఎంకు కూడా ఆమె మీద సదాభిప్రాయం ఏర్పడింది. జన్మభూమి గ్రామ సభల్లో వైసీపీ నాయకులు ప్రోటోకాల్ పేరుతో వేదిక మీదకు అనీషారెడ్డిని రాకుండా అడ్డుకున్న ప్రజలే మాకు ప్రోటోకాల్ అంటూ వేదికల వద్ద నేలపై కూర్చుని ప్రసంగించడం ద్వారా అందరినీ ఆకట్టుకోగలిగారు. పార్టీ క్యాడర్కు అవసరమైన సమయాల్లో అండగా ఉంటున్నారు. ఇటీవల సదం సోముల మండలాల్లో జరిగిన గొడవల్లో tdp శ్రేణులకు తామున్నామంటూ ధైర్యం చెప్పి బాధితులకు ఓదార్చారు. పుంగనూరు ప్రాంతానికి హంద్రీనీవా కాల్వ ద్వారా కృష్ణా జలాలు రావడం, నిరుద్యోగ భృతి, పెన్షన్ల పెంపు, పసుపు కుంకుమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా తెలుగుదేశం పార్టీ పటిష్టతకు కృషి చేస్తున్నారు. పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన సందర్భంగా అనీషారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, చేస్తున్న అభివృద్ధిని చూసి tdp ని గెలిపించాలని ప్రజలు ఎప్పుడో నిశ్చయించుకున్నారని చెప్పారు. పుంగనూరు ప్రజలు, tdp కుటుంబ సభ్యులు, నూతన కాల్వ కుటుంబ అభిమానులు సహకారంతో తాను విజయం సాధిస్తున్నానని అన్నారు. అయితే అనీషారెడ్డి పేరు ఇప్పుడు పుంగనూరులో మారుమోగుతూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చెమటలు పట్టిస్తున్నాయి. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో కామెంట్లు అనేవి ఒకప్పట్లాగా కాదు. నేషనల్ మీడియా, లోకల్ మీడియాలు ఇప్పుడు వాటిని పట్టి పట్టి చూసి సర్వేలు కూడా రాసుకుంటూ ఉన్నాయి. సో కామెంట్ చేయడం ఒక తెలుగు వ్యక్తిగా మీ బాధ్యత అని మర్చిపోకండి. మీ అభిప్రాయం అనేది పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి.